మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను బాలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమార్ గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, కేటీఆర్ అరెస్ట్ దీని చుట్టూనే తెలంగాణ రాజకీయం మొత్తం నడుస్తుంది. మొన్ననే టీఆర్ఎస్ భవన్లో కూడా కేటీఆర్ చాలా ఇంటర్వ్యూలు ఇచ్చారు. నన్ను ఏ క్షణమైనా అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, నేను కూడా కాసు కూర్చున్నాను, నన్ను అరెస్ట్ చేస్తే జైల్లో నేను యోగాలు చేసుకుని మరింత ఫిట్గా తయారై బయటకు వస్తా, అరెస్ట్ చేసుకోమని చెప్పండి అని చెప్పి ఆయన కూడా చెప్తా ఉన్నాడు. ఎలా చూస్తారు?
అంటే అరెస్ట్ అయితే జైల్లో ఉంటే అధికారం రా అధికారానికి కొంచెం దగ్గర మార్గం అనుకుంటున్నట్టున్నారు ఇవాళ. ఇదొక సీజన్ అయింది ఇప్పుడు, ఇదొక ట్రెండ్ లాగా ఉంది.
అవునవును, బయటకు వచ్చి పాదయాత్ర చేస్తాడంట మళ్ళీ.
అదే అదే ఈ జైలు పాదయాత్ర, జైలు పాదయాత్ర ఇప్పుడు అందరికీ ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. పాలిటిక్స్లో ఇది ఒక సులువైన మార్గం అయింది అనమాట. ఇంక రేపు మామూలుగా రేపటి నుంచి ఏంటంటే రాజకీయ పాఠశాలలు ఏమన్నా పెడితే దానిలో మీ మీరు ఒక్కసారైనా జైలుకి వెళ్ళారా, లేదు అనుకుంటే ఒక్కసారైనా పాదయాత్ర చేశారా, సీఎం అవటానికి దగ్గర దారి అని. ఇప్పుడు భగవంతుడికి భక్తునికి సంధానం అయింది అంబికా దర్బార్ బత్తి. అలాగే
ఇప్పుడు చాలా చంచల్గూడ జైలు అంటారా?
చెంచలు కూడా జైలు, చెంచలు కూడా వెళ్తారా, చర్లపల్లి వెళ్తారా, జైలుకి వెళ్ళాలి. ఇంత దరిద్రం ఇంకొకటి లేదండి. అసలు వాళ్ళు అరెస్ట్ చేస్తారని మీరు ఎందుకు అనుకుంటున్నారు? మీరు అరెస్ట్ అవ్వాలనుకుంటు
మొన్న రేవంత్ రెడ్డి గారు అంటున్నారు కదా, గవర్నర్ అనుమతి వస్తే వెంటనే ఇక అరెస్ట్ చేయడమే తరువాయి అన్నట్టు మాట్లాడారు.
ఇప్పుడు వీళ్ళు ఇంత ఉత్సాహపడుతుంటే వాళ్ళు ఏమి వాళ్ళు ఏదో చేతగాని వాళ్ళు అనిపించుకోవటం ఇష్టం లేక వాళ్ళు కూడా పలద్దాలు మాట్లాడారు అనుకోవచ్చు. ఏది ఏమైనా మీ అరెస్టులతో ఈ రాష్ట్రానికి ఒరిగేది ఏంటో చెప్పండి. అంటే మీ వ్యక్తిగత లాభం చూసుకుందాం అనుకుంటున్నారా? మీ అరెస్ట్ తోటి రాష్ట్రానికి ఏమన్నా లాభం జరిగేది చూసుకుంటున్నారా? ఇవాళ కావాల్సింది ఏంటంటే రాజకీయ నాయకుల దగ్గర నుంచి చిత్తశుద్ధి మాకు కావాల్సింది ఏంటంటే గెలిచి అధికారంలోకి వచ్చిన వాళ్ళైనా, ఓడిపోయి ప్రతిపక్షంలో కూర్చున్నా, మీరు ఏం చేసినా మాకు is equal to ఏంటి అనేది మాకు కావాలి. ముందు రెండింటికి ప్లస్ ఉంటుందా, మైనస్ ఉంటుందా, ఇంటూ ఉంటుందా, లేకపోతే భాగాహారం ఉంటుందా, ఏమవుతుంది మాకు అనవసరం. స్క్వేర్లు ఉంటాయా మాకు అనవసరం. Is equal to మాకు కావాల్సిన ఆన్సర్ ఏంటి అంటే ఇది ప్రజలకు మంచిదా, ఇది ప్రజలకు మంచి చేసేదేనా, మంచి చేసే ఉద్దేశంలో వీళ్ళు ఉన్నారా, అందుకే ఇట్లా కొట్టుకుంటున్నారా, ఇంటిలు ప్లస్లు మైనస్లు భాగాహారాలు వేసుకుని సస్తున్నారా వీళ్ళు అనేది మాకు కావాల్సింది అదే.
ప్రజలు ఏం కోరుకుంటారు? వాళ్ళకి నాణ్యమైన విద్యుత్తు, సకాలంలో నీరు, శాంతి భద్రతలు, ఉపాధి, ఆరోగ్యం.
అవును.
ఈ ఐదింటికన్నా ఇంకేమైనా కావాలా చెప్పండి? ఇంకేం అక్కర్లా. ఈ ఐదు ఈ ఐదు కూడా వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళైతే వాళ్ళ డబ్బులతో వాళ్ళు కొనుక్కోగలుగుతారు. వాళ్ళ గురించి మీరు పెద్ద మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ డబ్బులు లేని వాళ్ళ సంగతి, వీటిలో కానీ వీటిలో అన్ని ప్రభుత్వం ఇవ్వాల్సిన బాధ్యతలో ఉన్నారు. ఉచిత విద్య, ఉచిత ఆరోగ్యం హక్కు కదా, మంచి వాతావరణం హక్కు కాదా, ఆరోగ్యకరమైన వాతావరణము, శాంతి భద్రతలు, ఉపాధి, ఇవి కూడా హక్కులే కదా.
అవును.
మీరు అవి అవి చేసేస్తే మీరు అసలు మీరే చేయాలని ఎందుకు అడుగుతున్నాం మేము? మీరే కదా మా దగ్గరకు వచ్చి చెప్పారు, మీకు అది చేస్తాము, ఇది చేస్తాము, ఇంకేముంది అసలు మీరు పళ్ళు కూడా తోముకోకర్లే, మేమే పళ్ళు తోముతాము, మేమే మంచాల మించి నిద్ర లేపుతాం మిమ్మల్ని అని అంత చెప్పినప్పుడు ఏం చేస్తున్నారు మీరు? ఎంతవరకు చేస్తున్నారు? ఇవన్నీ వదిలేసేసి అధికారంలో ఉన్నవాళ్ళు వాళ్ళ బాధ్యత మర్చిపోయి, ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు వీళ్ళ బాధ్యత మర్చిపోయి ప్రజలకు పెడుతున్నారు పెద్ద గుండు సున్నా.
అవును.
ఇద్దరు బాధ్యత లేదు ఇక్కడ. ఇప్పుడు మనం ఫార్మాసిటీ గురించి చూసుకుందాం. పోయినసారి వాళ్ళు ఫార్మాసిటీ కోసం అని చెప్పి కొంత ల్యాండ్ ఎక్వైర్ చేశారు. ఎక్కడ? సాగర్ రోడ్లో వేల ఎకరాలు ఎక్వైర్ చేశారు. అది వద్దు, అది పొల్యూషన్ అవుతుంది, వద్దు అని చెప్పి దాన్ని స్మార్ట్ సిటీ కింద మార్చడానికి రేవంత్ రెడ్డి అడుగులేశాడు. సరే, అది అయిపోయిన తర్వాత ఇప్పుడు మరి ఫార్మాస్యూటికల్ కంపెనీలు ఎక్కడ కట్టాలి? అందుకని కోడంగల్లో కట్టాలి అని అనుకుంటున్నారు. అనుకుంటుంటే వీళ్ళు దానికి వ్యతిరేకంగా ఒక ప్రజల్లోంచి వచ్చిన ఉద్యమంలాగా ఉద్యమం తీసుకొద్దామని వీళ్ళు ప్లాన్ వేశారు. ఇప్పుడు వాళ్ళకి ఎలా ఉంటుంది? ప్రతిపక్షంలో ఉన్నోడే ఇంత పోజులు కొడుతుంటే అధికార పక్షంలో ఉన్నోడు మాకెంత ఉండాలి అనుకుంటారు కదా. ఇప్పుడు రిజర్వేషన్ లేకోకుండా ట్రైన్ ఎక్కినోడికి రిజర్వేషన్తో ట్రైన్ ఎక్కినోడికి తేడా ఉంటుంది కదా ఇద్దరికి.
అవును అవును.
అట్లాగే మరి కేటీఆర్ వాళ్ళు ఒక ఒక రకమైన పాలసీలో వెళ్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు సకల జనుల సర్వేనో ఏదో సమగ్ర సర్వే ఒకటి చేపట్టారు
బీఆర్ఎస్ వాళ్ళు.
బీఆర్ఎస్ వాళ్ళు పది సంవత్సరాల క్రితం
సమగ్ర కుటుంబ సర్వే, అవును.
కుటుంబ సర్వే చేశారు. ఆ రోజు ఏ ఒక్క రాజకీయ పార్టీ అయినా అసలు ఎందుకు ఈ సర్వేతో మీరు ఏం చేస్తారు, గాడిదలు కాస్తారా, గుడ్డుగుర్రాలు పళ్ళు తోముతారా, ఏం అడగలా, సహకరించుకుంటూ పోయారు. వాళ్ళు ఒక్క మాట మాట్లాడాల కాంగ్రెస్ వాళ్ళు. ఎవ్ అవునన్నా కాదన్నా కాంగ్రెస్ పార్టీకి మేము బతికినట్టే రెండో వాళ్ళకు కూడా బతికే హక్కు ఉంది అని నమ్ముతారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. వీళ్ళకిలాగా మేమే బతకాలి, అందరూ నాశనం అయిపోవాలి, లేకపోతే అందరినీ తొక్కుకుంటూ తోసుకుంటూ వెళ్తామనే మనస్తత్వం కాంగ్రెస్ పార్టీకి ఉండదు. అందుకే ఇన్ని సంవత్సరాలైనా వంద సంవత్సరాలైనా కాంగ్రెస్ పార్టీకి మనుగడ ఉండటానికి కారణం అది. అరే బాయ్, మా బతుకు మేము బతుకుతాం, మీ బతుకు కూడా మీరు బతకండి, లేదు అంటే మా బతుకు కొంచెం బాగా ఉండొచ్చు, మీ బతుకు మామూలుగా ఉండొచ్చు, కానీ బతికే హక్కు మీకు ఉందని ఒప్పుకుంటుంది కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
వీళ్ళు అట్లా కాదు. అందుకని ప్రతిదానికి అడ్డం పడుతున్నారు. అసలు ఈ ఈ విషయం లేదు, ఆ విషయం లేదు, వచ్చిన రోజు నుంచి చూస్తున్నాం.
మేడం, కొడంగల్లో మీ అబ్జర్వేషన్ ప్రకారం ఏం జరిగింది మేడం? ఎంత కుట్రపూరితంగా జరిగింది?
ఖచ్చితంగా కుట్రే
కేటీఆర్ ఫోన్లు చేసి మరి అక్కడ మొత్తం వ్యవహారం నడిపించాడు, రెచ్చగొట్టాడు.
కుట్రే కుట్రే. ఆయన ఉద్దేశం ఏంటంటే ఆయన ఏదో ఒకటి చేసి ఆయన జైలుకి వెళ్ళాలని చూస్తున్నాడు,
నేను ఎలాగైనా జైలుకు పోవాలి, నా రాజకీయంగా నాకు ఉపయోగపడాలి,
ఉపయోగపడాలి, నాకు అది అది ఫౌండేషన్ స్టెప్ కావాలి అనే ఉద్దేశంతో. లేదు అంటే మీరేం డిమాండ్ చేయొచ్చు ఈరోజు? వాళ్ళకి పరిహారం బాగా వచ్చేటట్లు చెయ్యాలి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఒళ్ళు దగ్గర పనిచేయాలి, అలాగే ఈ కట్టే విషయంలో కూడా సామాన్య ప్రజలకు ఇబ్బంది లేకోకుండా చెయ్యాలి. ఇట్లాంటివి కొన్ని పెట్టుకొని మీరు వా ఆ దిశగా మీరు పనిచేయాలి తప్పితే మీ ఉద్యమాలు ఉండాలి. కానీ అసలే వద్దంటే ఎట్లా? మరి మీరు పెట్టినప్పుడేమో మీకు అందరూ సహకరించాలి, సహకరించిన వాళ్ళందరినీ ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఎవరెవరు సహకరించట్లేదు, ఎవరెవరు అటువైపు ఉన్నారు అని చెప్పి వాళ్ళందరి మీద ముందస్తు అరెస్టులు చేసిన గొప్ప అదృష్టం, గొప్ప చరిత్ర మీది.
అవును అవును,
మీరు ఇవన్నీ చేశారు కదా. ఇదేదో ఎన్నో దశాబ్దాల క్రితమో శతాబ్దాల క్రితమో జరిగింది కాదు కదా, ఈ పదేళ్లలోనే కదా జరిగింది.
వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసింది.
అధికారంలో ఉన్నప్పుడు మీరు చేశారు కదా. మరి ఇదే పనులు వాళ్ళు వస్తానన్న వాళ్ళు వచ్చి చేస్తానన్నప్పుడు మీకు కొంచెం నొప్పి ఏంటి అసలు? నొప్పి ఏంటి అంటే మీలాగా వాళ్ళు ఎదగకూడదు, వాళ్ళు చేతగాని వాళ్ళే అలా ఆగిపోవాలి. ఆగిపోతే ఏదో ఒక ఫైన్ మార్నింగు మీకు కాల్ వస్తుంది, ఏమని? మంచి అవకాశం, ఈ గవర్నమెంట్ని పడగొట్టండి. అది ఎక్కడి నుంచి వస్తుంది అనేది నేను చెప్పను. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? టీఆర్ఎస్ వాళ్ళను కాంగ్రెస్ వాళ్ళు ఒకటి అంటారు. కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు? బీఆర్ఎస్ అన్ను కాంగ్రెస్ ఒకటి అంటారు. అసలు దీనికి ఏమన్నా అంతుందా? బీజేపీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు?
కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటి,
బీఆర్ఎస్ ఒకటి అని మాట్లాడుతున్నారు. ఉన్నది మూడు పార్టీలు ఇక్కడ. ఈ మూడు పార్టీలు మూడు ముక్కలు ఆడుతున్నాయి అన్నమాట ఆట. అందుకోసం మీరు ఎవరైనా సరే ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు అధికార పక్షం సజావుగా పనులు చేస్తుందా లేదా అని చూడండి, పర్యవేక్షించండి. మీకు నిలదీసే హక్కు ఉంది మీకు ప్రతిపక్షంగా. అంతేగాని అసలు ఏ పని మొదలెట్టినా వద్దు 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 అని మాట్లాడటము ఏ ఏం పని అసలు? అసలు ఈ ఐదు సంవత్సరాల పాటు మిమ్మల్ని ఎదుర్కొని మిమ్మల్ని ఒక మాట అని మీ కాళ్ళకు అడ్డం పడిన పార్టీ ఏదన్నా ఉందా అసలు?
అసలు ప్రతిపక్షం లేకుండా చేశాడు కదా కేసీఆర్.
లాస్ట్ ప్రతిపక్షం లేకుండా చేశారు కదా మీరు. ఆఖరి ఆరు నెలలు కదా రేవంత్ రెడ్డి కాలికి బలపం కట్టుకుని తిరిగి అందరినీ కలిసి అందరినీ ఒప్పించుకుని నొప్పించకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నాడు. అట్లాంటి అతనికి సహకరిస్తే పోయేదే ఉంది. ఇప్పుడు వాళ్ళు చేసే ప్రభుత్వ విధానాల్లో తప్పులు ఉన్నప్పుడు ప్రజలు ఆ మాత్రం గమనించలేరా? అందుకని ఏ విధంగా చూసినా ఈ ఈ గోలంతా ఈ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని, ఎప్పుడు ఎన్నికలు? ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు. ఇవాళ ఎంత సంవత్సరం? ఇరవై నాలుగు. ఇరవై తొమ్మిదికి వస్తుందో ఎలక్షను, ఇరవై ఎనిమిది ఏళ్ళు ఇరవై ఎనిమిదికి వస్తుందో తెలియదు.
ఇంకా నాలుగు నాలుగేళ్ళు ఉంది.
కేవలం అధికారం కోసమే. అసలు అధికారం లేకపోతే మేము ఏమైపోతాము అన్న లెవెల్లో వీళ్ళు పనిచేస్తున్నారు తప్పితే ఏ ఒక్కళ్ళైనా చిత్తశుద్ధి జ్ఞానము
అవును, ఈ మూడు నాలుగేళ్ళు ప్రజలకు ఎట్లా మంచి చేయాలి ఇది లేదు.
ఉన్నోళ్ళు ఒక్కళ్ళు కనిపించట్ల. అవేమీ లేవండి, అవేమీ మాకు అక్కర్లేదు కూడా. మాకు ఒకటే కావాలి, సింపుల్గా మా కాళ్ళకు అడ్డం పడొద్దు, మేము మళ్ళీ అధికారంలోకి వస్తాము. ఇంతే, ఈ రెండే ఉన్నాయి వాళ్ళకి. మమ్మల్ని కోర్టులు అవి ఇవి ఏమీ చేయలేవు అని పైకి డాబికాల కబుర్లు చెప్తారు, లోపలికి వెళ్ళి
ఇప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు మాట్లాడేది తక్కువ ఉంది మేడం. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కేటీఆర్ గారు వీళ్ళే అరెస్టులు ఎప్పుడు చేస్తారు రండి, ఇప్పుడు మూడు కేసులు అంటున్నారు, ఫోన్ ట్యాపింగ్ అంటున్నారు, కొడంగల్ ఇష్యూ అంటున్నారు, ఆ తర్వాత ఈ రేసు ఈ కార్ రేస్ ఉంది కదా దాని గురించి మాట్లాడుతున్నారు.
అవును.
ఏదో ఒకటి అరెస్ట్ చేయండి ఫాస్ట్గా, I'm ready రండి, ఎవరు పంపిస్తారంటే ఇక్కడే కేక్ కట్ చేసుకుందాం, రేవంత్ రెడ్డి గారు పుట్టినరోజు రోజు ఇక్కడే కేక్ కట్ చేసుకుందాం, ఇక్కడే తిందాం, ఇక్కడి నుంచి ఇటే పోదాం జైలుకి అంటున్నాడు ఆయన.
ఇప్పుడు వీళ్ళ వైఖరి, కేటీఆర్ వాళ్ళ వైఖరి, టీఆర్ఎస్ పార్టీ వైఖరి భవిష్యత్ తరాల మీద చాలా పడుతుంది ఆ ఎఫెక్ట్. ఇప్పుడు ఇవాళ మనది మంచిగా తనని తాను స్వయం సమృద్ధిగా స్వయం పరిపాలన చేసుకోగలిగినంత పరిపాలన మనకి అడ్మినిస్ట్రే ఇది పరిస్థితి, ఆర్థిక పరిస్థితి వచ్చేసింది, డెవలప్మెంట్. ఇవాళ ఎవ్వరు ఆపాలన్నా హైదరాబాద్ అభివృద్ధిని ఆపలేరు. IT industry కావచ్చు, టెక్నాలజీ ఇంట్ర పరుగులు కావచ్చు, ఏవైనా సరే. ఈ పరిస్థితుల్లో మీకై మీరు రాజకీయ లబ్ధి కోసము రాజకీయ కోణంలో ఆలోచించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి వెళ్ళనివ్వలేదనుకోండి, ఇక్కడ అభివృద్ధి ఆగిపోయింది అనుకుందాం, ఎవరికి నష్టం? నీ దగ్గర బోలెడు డబ్బులు ఉన్నాయి, నువ్వు వెళ్ళి ఏ లండన్లోనూ విజయమాల్య వాళ్ళతో పాటు ఉంటావు, అదే రోడ్లో ఇల్లు తీసుకుని హ్యాపీగా ఉంటావు.
ఎంతమంది?
మరి కింద మనుషుల సంగతి ఏంటి? అసలు నీ పార్టీలో కార్యకర్తల సంగతి ఏంటి? రాష్ట్రం ప్రజల సంగతి ఏంటి? ఏదొచ్చినా మోకాలు అడ్డం పెడతానంటావు. ఇది చాలా తప్పు.
ఓకే.
మీరు రాజకీయాలు చెయ్యండి, ఆఖరి సంవత్సరం చెయ్యండి. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే అసెంబ్లీలో కూర్చోండి, విధానాలు చేసేటప్పుడు, చట్టాలు చేసేటప్పుడు, నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు ప మరింత పకడ్బందీగా పేద ప్రజలకు అవసరమైనవి చెయ్యండి. ఇప్పుడు ఎవరైనా, మీరైనా నేనైనా ఉన్నది పేద ప్రజల కోసమే, తెలంగాణ ప్రజల కోసమే అనుకుంటే, ఈ తెలంగాణ ప్రజల రుణం తీర్చుకోవాలి అనుకుంటే మీరు మనస్ఫూర్తిగా మీరు ప్రభుత్వానికి సహకరించండి. అలాగే రేపు మీరు అధికారంలోకి వస్తే మీకు సహకరిస్తారు. ఇక్కడ కావాల్సింది ఏంటి? నేను మొదటి నుంచి చెప్పేది అది, is equal to ఏంటి కావాలి? అభివృద్ధి కావాలి. ఈ అభివృద్ధి అందరికీ పంచబడాలి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఆ అభివృద్ధిని తాకాలి,
ఓకే.
దానివల్ల వాళ్ళకు ఉపయోగపడాలి. అభివృద్ధి మానుకోవాలి, వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలి.
ఎస్, ఈ చెత్త రాజకీయాలు మానుకొని ప్రజల కోణంలో ఆలోచించాలి. ఎస్,
ఇవాళ మూసీ దాని గురించి మాట్లాడుతున్నారు. మూసీ నది గురించి, మూసీ నది పరివాహక ప్రాంతాల్లో అక్రమ కట్టడాల గురించి అధికారంలో ఉన్నప్పుడు ప్రతి రాజకీయ నాయకుడు మాట్లాడేదే ఇది. కానీ ప్రతిపక్షంలోకి వెళ్ళినప్పుడు దానికి ఏదో ఎతుకుతారు, ఎతికి అడ్డం పడతారు.
అవును.
ఈ అడ్డం పడడం అనేది ఆపండి. ఇప్పుడు మీ హయాంలో మంచి డెవలప్మెంట్ జరిగింది కదా, మాలాంటి వాళ్ళం కూడా ఒప్పుకుంటున్నాం కదా డెవలప్మెంట్ జరిగిందని. ఇప్పుడు అధికారం వాళ్ళకు వచ్చింది, వాళ్ళే చేయనివ్వండి. ఎవ్వరూ ఇక్కడ ఈ భూమి ఉన్నంతకాలం పాతేసుకోవడానికి రాలేదండి.
ఎస్,
ఎవరి టైం అయిపోయినప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారు. అట్లాగే ఏ పార్టీకి కాలగర్భంలో కలిసిపోయేటప్పుడు కలిసిపోతుంది, మీరు సరైన పనులు చేయకపోతే.
అంతే అంతే.
ఎన్ని పార్టీలు ఉవ్వెత్తున వెళ్ళి చప్పబడిపోలేదు, కానీ అంతిమంగా మిగిలింది ఎవరు?
అవును.
ప్రజలే మిగిలారు, ఓటర్లే మిగిలారు. వాళ్ళ కోసం మీరు ఏం చేస్తారన్నది కావాలి. మీరుండగా మీకు సాధ్యం కావు అనుకున్న పనులు వీళ్ళు చెయ్యాలని ప్రయత్నం చేస్తున్నారు, సహకరించండి.
ఇప్పుడు అతిపెద్ద కాళేశ్వరం కట్టామని మీరే చెప్పుకుంటున్నారు కదా, అభినవ భగీరథుడు అని చెప్పుకుంటున్నారు కదా, మిషన్ భగీరథ పెట్టారు కదా, ఇన్ని మీరు చేశారు కదా, మరి మీకు ఇన్ని కితాబులు వచ్చినప్పుడు పక్కోడికి రావద్దా?
వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ పనులు వీళ్ళు చేయనివ్వాలి కదా,
చేయనివ్వాలి కదా. దానికి ఈ ఈ చర్య చేసింది. ఇప్పుడు ఇందాక మీరు అడిగారు కోడంగల్ దగ్గర దాని గురించి ఏంటి అని. కోడంగల్ దగ్గర ఫార్మాస్యూటికల్ కంపెనీలు వస్తున్నాయి. ప్రతిసారి ఏ ఇండస్ట్రీ వచ్చినా ప్రజలు డిస్ప్లేస్మెంట్ని ఇష్టపడరు ఇష్టపడరు. మేము ఇక్కడున్నాం, మేము ఇక్కడే ఉంటాం అంటారు, మేము అమ్మము అంటారు, ప్రభుత్వానికైనా అమ్మము, ప్రైవేట్ వ్యక్తులకైనా అమ్మము అంటారు. అది వాళ్ళ హక్కు, భూమి హక్కు. కానీ రాజ్యాంగం ఏం చెప్తుంది, చట్టంలో ఏముంది? ఈరోజు మీరు ప్రభుత్వానికి అవసరం రానంత వరకునే మీరు అధిపతులు. ఇన్నాళ్ళు మీరు ఎంజాయ్ చేసినందుకు గాను, ఇన్నాళ్ళు ఈ పొలం మాది అనుకున్నందుకు గాను మీకు కాంపెన్సేషన్ ఇస్తాము. అంతేగాని ప్రజలు ఎప్పుడూ శాశ్వతమైన ఓనర్లు కాదు ఈ భూమికి, ఈ దేశాందే ఈ భూమి, దేశానికి అవసరమైనప్పుడు ఇవ్వాల్సిందే, ఇది చట్టం.
అవును.
కాకపోతే మీరు చేయాల్సింది ఏంటి అంటే, మన రెండు వేల పదమూడులో మనకు భూసేకరణ చట్టం వచ్చింది.
వాళ్ళు అవును
ఈ భూసేకరణ చట్టం ప్రకారం సేకరణ జరుగుతుందా లేదా, పునరావాస చర్యలు ఉన్నాయి దానిలో, ఇస్తున్నారా లేదా, ఒక గ్రామాన్ని తీసుకున్నారు అంటే అలాంటి గ్రామాన్ని వేరే చోట మీరు నిర్మించి ఇవ్వాలి, ఇలాంటివి చేస్తున్నారా లేదా అధికార పార్టీ వాళ్ళు చూడాలి. అలాగే పరిశ్రమ వచ్చింది అంటే దాని నుంచి కాలుష్యం వచ్చే మాట అయితే గనక ఆ కాలుష్యాన్ని నివారించడానికి ఏమి ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఏమి చర్యలు తీసుకుంటున్నారు అని అడగాలి. అలాగే అక్కడ లోకల్ వాళ్ళకి ఒక ఎంప్లాయ్మెంట్ కోసం ఇది ఉపయోగపడుతుందా లేదా అని చూడాలి.
అవును
ఇవన్నీ మీరు మీరు కావాలి కుక్కలాగా చెయ్యండి. ఇవన్నీ చేస్తానంటే ఎవరు వద్దంటారు చెప్పండి?
అవును అంతిమంగా ప్రజల్ని సంతృప్తి పరచాలి.
ప్రజలను సంతృప్తి పరచాలి. నిర్వాసితులు ఎవరున్నా ఉన్నారంటే న్యాయం జరగాలి.
ఎస్,
కానీ వీళ్ళందరి సంగతి వదిలేసి ప్రతిపక్షంలో ఉన్న మాకే న్యాయం జరగాలి, మేమే అర్జెంటుగా అర్జెంటుగా అధికారంలోకి వచ్చేయాలి.
లబ్ ఏమైనా లబ్ధి పొందాలి, రాజకీయ స్వార్థం.
రాజకీయ స్వార్థము, మితిమీరిన డబ్బు కావాలనుకోవటము, మీరెంత లంచగొండలో అవినీతి పరులో ఈ ఐదేళ్లలో ప్రజలు చూశారు. మొదట ఐదేళ్ళు ఏమైనా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకున్నారేమో, పదేళ్ళు మీకు ఇచ్చి చూశారు కదా ప్రజలు. ఏం వాళ్ళకి వాళ్ళకి వేరే వాళ్ళకి అధికారం ఇవ్వాలి అనిపించింది, ఇచ్చారు. ఈ మీరు ఎందుకు స్వాగతించరు అసలు? మీరే తీసిమారు కాన్లా? అంటే ఈ తెలంగాణలో మీరు మిమ్మల్ని మించి మనగాళ్లే లేరా?
వేరొకరికి పేరు రావద్దనా?
అంతే, వేరొకరికి పేరు కాదు, వేరొకరికి అధికారం రాకూడదు. అధికారం వచ్చాక వాళ్ళు ఎక్కడ తినేస్తారో, ఇది ఇదంతా మాది, మేము మాత్రమే తినాలి.
ఉన్నదంతా మేమే.
అంతా మాకే, అంతా మాదే.
అదే ధోరణి. ఓకే.
ఈ ఈ పందాలో ఉన్నారు. ఇది మట్టుకు మానుకోకపోతే వీళ్ళు చరిత్రలో వీళ్ళ వీళ్ళకు ఒక స్థానం ఉండదు.
యా, చూద్దాం madam. Thank you very much.
Thank you.